Hello అండి, నేను మళ్ళీ వచ్చేసా. అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వపత్రాలంటే ఎందుకు ఇష్టం? ఈ శివరాత్రికి జింకకి సంబంధం ఏమిటి? వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కంద పురాణంలో, పద్మపురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలున్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో చూద్దాం. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథను చెప్పారు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజూ అడవికి వెళ్ళి జంతువుల్ని చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక్క జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగాడికి ఒక కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీరు తాగటానికి ఏదో ఒక జంతువు వస్తుందని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చొని ఎదురు చూస్తాడు వేటగాడు. రాత్రి కావటంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపై నుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు కొమ్మలను తెంపి కిందకు పడేస్తూ ఎదురు చూస్తాడు. ఈలోపు ఒక ఆడజింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కుపెట్టేసరికి ఆ జింక మానవ గొంతులో మాట్లాడింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాన్ని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకొని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దానిమీద విల్లు ఎక్కుపెట్టేసరికి, నా ఒంట్లో మాంసం అసలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేను వస్తాను, నన్నే చంపు అప్పుడు అని విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడు మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకొక జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదన చూసి తనను కూడా వదిలేస్తాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి, ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చాయి, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా, నేను హిరణ్యాక్షుడును, ఇంతకు ముందు వచ్చిన జింకలు నా భార్య అప్సరస రంభ. శివుడి పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టమని వేటగాన్ని విల్లుచేత చనిపోవాలని రుద్రుడు శపించాడు. నేను నా భార్యను బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దునే వచ్చి నన్ను చంపు నన్ను చంపు అని వేటగాన్ని బతిమలాడుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం పక్కవారిని బ్రతికించడం కోసం చావుకి సిద్ధమయ్యారు. మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని చెప్పాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే జోడియాక్ సైన్ ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజు శివరాత్రి జరుపుకుంటాము.
ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలను, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలిసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులను లింగం పైన పడేటట్టు చేశావని, శివునిచే శపించబడిన ఆ జింకలకు కూడా నీ దయవల్ల శాప విమోచనం కలిగిందని చెప్పారు. ఈ కథను శివుడు పార్వతీకి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసిన మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతాను. ఈ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ విష్ణు శివ స్వరూపాలని. నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరును తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులంటే నాకు ఇష్టమని చెప్పారు. మనం కూడా పురాణాలని కథలుగా కాకుండా లైఫ్ లెసన్స్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగకపోయినా పేషెన్సీతో ఎలా ఉండాలని వేటగాడు నేర్పించాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని జింకలు నేర్పించాయి. Okay, bye bye. Please do like, share and subscribe to my channel. Itlu Mee Varsha.